హలో ఎవ్రీవన్, నేను Usha. Welcome back to my channel. Last వీడియోలో చెప్పాను కదండి, ఒక రిసార్ట్లా ఉంటుంది మా ఇల్లు అని. ఇదిగో ఇలా రిసార్ట్ లాగా మార్చేశాను. పైన టెర్రస్ అంతా ఖాళీ చేసి అన్ని కుండీలు కిందకు పెట్టాం కదండి. మొత్తం కుండీలన్నీ ఒక దగ్గర ఉండి గ్రీనరీ అంతా ఇలా ఉంటే ఎంత బాగుందో చూడండి. అసలు ఈ ఎండాకాలము ఎంత ఎండలున్నా కూడా బయట చాలా చల్లగా చాలా ప్లెజెంట్గా ఉంటుందండి. ఇక్కడ మేము హాల్లో కూర్చున్నా సరే ఇంట్లో సో చాలా ప్లెజెంట్గా ఉంది. అలాగే పక్షులన్నీ కూడా ఇప్పుడు ఇక్కడికి వచ్చి అరుస్తున్నాయి అన్నమాట ఆ చల్లదనానికి. అలాగే పైన ఉన్నప్పుడు పైన చాలా వరకు బర్డ్స్ వచ్చేవన్నమాట. సో ఇప్పుడు అవన్నీ కూడా కింద మొక్కలు ఉండేసరికి ఇలా ఈ కింద అరుస్తూ చాలా చక్కగా ప్లెజెంట్గా అనిపిస్తుంది అనమాట మాకు. అండ్ పొద్దున్నే కూడా బోల్డ్ ఒక చెప్పాలంటే ఒక 7-8 రకాల పక్షులు వస్తాయండి. వచ్చి భలే హడావిడి చేస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే వీటి కింద ఈ మొక్కల మధ్యలో అన్నమాట అవి గూళ్ళు కూడా పెట్టేసాయండి. కొన్ని అయితే వాటిల్లో గుడ్లు కూడా పెట్టాయన్నమాట. ఇదిగో వెనక వైపు మొత్తం బ్యాక్ యార్డ్లో ఇలా సర్దానండి. ప్రస్తుతానికి జస్ట్ ఊరికే నడవడానికి మాత్రమే ఖాళీ ఉండేలాగా మొత్తం అన్ని కిందకి దించామన్నమాట. పైన పని కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు ఈ వీడియో చేసేసరికి మొత్తం కంప్లీట్ అయిపోయింది. కాకపోతే నేను వరుసగా అన్ని వీడియోస్ మీకు చూపిస్తున్నాను కదా. సో ఇది పాస్ట్ 2 వీక్స్ క్రితం జరిగిందనమాట. సో ఇలా ఆ బ్యాగ్స్ అన్నీ కూడా తీసేసానని చెప్పాను కదండి, గ్రో బ్యాగ్స్ అన్నీ. ఇలా వాటిల్లో నేను లాస్ట్ ఇయర్ పెట్టుకున్నటువంటి పసుపు అనమాట. ఇది హార్వెస్ట్ చేస్తున్నాము. పసుపు కూడా వచ్చింది చాలా వరకు. సో ఇంకా ఈ గ్రో బ్యాగ్స్ అన్నీ తీసేసి నార్మల్గా ఓన్లీ కుండీల వరకు పెట్టుకుందామని ప్లాన్ అనమాట. కొంచెం పని తగ్గించుకుందామని. సో అట్లాగే ఇప్పుడు ఇంకా నెక్స్ట్ వచ్చే వీడియోస్లో మీరు ఓన్లీ పళ్ళ మొక్కలు అలాగే పూల మొక్కలు మాత్రమే చూస్తారు. సో వెజిటబుల్స్ కూడా చాలా వరకు తగ్గించుకుందామనండి. ఎప్పుడైనా సరే మనం వెజిటబుల్స్ వేసాము అంటే మన అటెన్షన్ ఎప్పుడూ కూడా ఉండాలండి వాటి మీద. ఎందుకంటే రెగ్యులర్గా పెస్ట్ కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. అలాగే రెగ్యులర్గా మనం వాటికి ఫర్టిలైజర్ అందిస్తూ ఉండాలన్నమాట. లిక్విడ్ అయినా కానీ సాలిడ్గా మనము ఇచ్చేటువంటి ఫర్టిలైజర్ అయినా కానీ ఏదైనా సరే రెగ్యులర్గా ఇవ్వాలి. అలా ఇస్తేనే మనకి ఈ వెజిటబుల్స్ అనేవి వస్తాయి. సో కాబట్టి అలా వాటి మీద అటెన్షన్ ఎక్కువ ఉండాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు నేను నెక్స్ట్ ఇంకా పెట్టబోయే మొక్కలు ఏంటంటే రెగ్యులర్గా ఉన్నటువంటి పూల మొక్కలు, తర్వాత పళ్ళ మొక్కలు, ఇవి మాత్రమే పెట్టుకుందామనే ఆలోచనలో ఆల్మోస్ట్ ఆల్ మొత్తం అన్నీ కూడా క్లియర్ చేశానండి. ఓన్లీ జస్ట్ ఒక మన బీమ్స్ ఉంటాయి కదా, ఆ బీమ్స్ వరకు పెడదామని ప్లాన్ అనమాట. చూడాలి, కాకపోతే ఇవన్నీ పైకి ఎక్కించి సో అన్ని అరేంజ్మెంట్ అవి కూడా జరగాల్సి ఉందన్నమాట. సో ఇలా ఈ హార్వెస్ట్లో కూడా ఈ పసుపుతో పాటు చామదుంపలు కూడా ఒక 2 కుండీలు ఉన్నాయండి. సో అవి 2 కూడా ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా! సో వీటిల్లో హార్వెస్ట్లలో అది కూడా ఉందన్నమాట. సో అండ్ ఇలాగ మేము ఈ కింద పార్కింగ్ ఏరియాలో పెట్టుకున్నాము. ఇట్లా పక్కన సైమల్టేనియస్గా పని కూడా జరుగుతుందండి. ఇక్కడ పని వాళ్ళు పైనుంచి కుండీలు తీసుకొచ్చి ఇక్కడ వెనక వైపు పెడుతున్నారనమాట. సో ఇందాక మీరు చూసింది ఆల్రెడీ అంతా అరేంజ్మెంట్ జరిగినాక చూశారు. ఇప్పుడు వాళ్ళు తీసుకొచ్చి పెట్టడం చూపిస్తున్నాను మీకు. చూడండి, వాళ్ళు వస్తున్నారు ఒక పక్కన, వాళ్ళకి చెప్తున్నాను ఇలా తను మా అమ్మాయి అనమాట. సో తన చేత హార్వెస్ట్ కూడా చేయిస్తున్నాను. తనకి కొంచెం సరదా అనమాట ఇవన్నీ చేయడం. సో వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా చేస్తారండి. మనం కొంచెం ఎఫర్ట్ పెట్టి ఇలా కొంచెం కష్టపడితే సరిపోతుంది. కానీ గ్రో బ్యాగ్స్ అని కానివ్వండి చాలా చక్కగా పెరిగిందండి. అంత పసుపు వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగా వచ్చింది హార్వెస్ట్ అయితే. దుంప కూడా చక్కగా ఫామ్ అయింది. అండ్ దాన్ని బట్టి అనిపించింది అనమాట, మనం రెగ్యులర్గా ఫీడ్ చేస్తూ ఉంటే చక్కగా రెగ్యులర్గా మనం ఇలాంటి హార్వెస్ట్లు తీసుకుంటూ ఉండొచ్చు అని. నేను యూకే వెళ్ళొచ్చాక ఇంతవరకు కూడా ఎలాంటి సీడ్స్ అనేవి వేయలేదండి. సో ఒక ప్లాన్తో వెళ్ళాను యూకే వెళ్ళే ముందు కూడా, ఇవన్నీ చేయించుకోవాలి అన్న ఉద్దేశంతో. అండ్ నెక్స్ట్ వచ్చేది మళ్ళీ వర్షాకాలం కదా, సో ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుందనేసి ఇప్పుడే చేయిస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇలా వాళ్ళు తీసుకొస్తున్నారు. వాటిని నేను ఇక్కడ కొన్ని అక్కడ కొన్ని అట్లా ఎటువైపు ఉండాలి ఏవి, ఎటువైపు ఏవి ఉండాలి ఇట్లా చూపించి పంపిస్తున్నాను అనమాట. వెనకాలంతా వాళ్ళు వరుసగా ఫిల్ చేసుకుంటూ వస్తున్నారు కుండీలన్నీ కూడా. సో అన్ని స్టాండ్స్ వేసి ఆ స్టాండ్స్ మీద కుండీలని పేర్చుకుంటూ వస్తున్నారు. అండ్ ఇప్పుడు పైన కూడా టెర్రస్ మీద పెట్టబోయేవి కూడా ఈ ఇటుక రాళ్ళు, తర్వాత నాపరాయి బండలు కూడా వేశాను కదా, సో అవన్నీ కూడా తీసేసి ఓన్లీ స్టాండ్ల మీద ఉన్నటువంటి మొక్కలు, అలాగే స్టాండ్ల వరకు ఎన్ని మొక్కలు వస్తే అన్ని మొక్కలు పెడదామన్న ఉద్దేశం ప్రస్తుతానికి అదే దీని మీద నడుస్తున్నామండి. సో ఆల్మోస్ట్ ఆల్ చాలా వరకు కొన్ని మొక్కలైతే మాకు తెలిసిన వాళ్ళు ఉంటే, ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకు కూడా చాలా వరకు పంపించాను. అండ్ కొన్ని మొక్కలు కిందనే గ్రౌండ్లోనే ఉంచాలని ఇట్లా సార్ట్ అవుట్ చేసుకుంటూ పెట్టాలనే ఆలోచన అనమాట. చాలా చాలా టైం తీసుకుందండి. ఒక్కొక్కటే ఒక్కొక్కటే చాలా జాగ్రత్తగా తీసుకొచ్చారు వాళ్ళు కూడా కిందకి. అండ్ అలాగే మళ్ళీ వీటిని సర్దేటప్పుడు కూడా ఉంటుందన్నమాట. కొంచెం ఎఫర్ట్ పెట్టి సర్దించుకున్నాము అంటే ఇంకా మళ్ళీ ఒక 10-15 ఏళ్ల వరకు కదిల్చే పని లేకుండా అనమాట. పర్మనెంట్గా ఉండేలాగా చూస్తున్నాను. ఇదిగోండి ఇవన్నీ ఇంకా చేమదుంపలు అనమాట. ఇవి కూడా తీసింది, హార్వెస్ట్ చేసింది. బాగానే వచ్చాయి. రెండే రెండు పెట్టానండి గ్రో బ్యాగ్స్. సో వాటిల్లో నుంచి వచ్చిందనమాట. పర్వాలేదు అనిపించిందండి నాకు. ఎందుకంటే గ్రో బ్యాగ్స్ మనం ఎంత ఇది లేదన్నా ఎక్కువ మట్టిని పెట్టలేం కదా మనం. సో చాలా తక్కువ మట్టిని ఇస్తాము దానికి. ఆ ప్లేస్కి అది బాగా వచ్చింది అనిపించింది.
కంప్లీట్గా 3 డేస్ అయితే పట్టిందండి మొత్తం అంత పైనంతా క్లియర్ చేయడానికి. అంటే ఏది లేకుండా క్లియర్ చేసి ఆ తర్వాత వాళ్ళు ఫ్లోరింగ్ చేయడం స్టార్ట్ చేశారనమాట. సో ఇది కూడా ఇంకొక పసుపు బ్యాగ్ అనమాట. సో దాన్ని కూడా క్లియర్ చేస్తున్నాము. సో ఇలాంటి ఈ కట్ చేసినవి, అన్ఈవెన్గా ఉన్నవి, అలాగే ఆల్మోస్ట్ ఆల్ సగం పోయి ఇట్లా ఉంటాయి కదా. అలాగే వీళ్ళు కదిలించేటప్పుడు కూడా కొన్ని కొన్ని పోయాయి అన్నమాట కుండీలు. సో ఇలాంటివన్నీ కూడా మారుస్తూ రావాలి. కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది, బట్ అంతా కూడా కొంచెం జాగ్రత్తగా చేసుకోవాల్సి ఉంటుందండి. ఏదైనా సరే మనం ఇలా కదిలించాము అంటే కొంచెం టైం ఎక్కువ తీసుకుని మనం సెట్ చేసుకున్నామంటే మళ్ళీ మళ్ళీ కదల్చం కాబట్టి నీట్గా ఉండేలాగా ఉంటుందన్నమాట. సో పసుపు చూడండి ఎంత బాగా వచ్చిందో కదా, చాలా పెద్ద పెద్ద దుంపలు అయితే వచ్చాయనిపించింది నాకు. మంచి ఫుడ్ మనం ఇవ్వడమేనండి. అలా ఇచ్చాము అంటే చక్కగా ఇదిగో ఇలా దుంప బాగా ఊరుతుంది. కాకపోతే రెగ్యులర్ వెజిటబుల్స్ కన్నా ఇదేంటంటే మట్టి లోపల ఉంటుంది కాబట్టి మనం ఒక్కసారే దీన్ని చూడగలుగుతాం. దీంతో పాటండి ఇంకా ఉసిరికాయలు కూడా వచ్చాయి. చిన్న చిన్న ఉసిరికాయలు, రాజ ఉసిరికాయలు అంటారు కదా, అవి కూడా ఇప్పుడిప్పుడే వస్తున్నాయండి. కాకపోతే ఇంకా అన్నీ ఈ పెద్ద పెద్ద బ్లూ టబ్స్ అవి తీసేయాలన్న ఉద్దేశంతో ఉన్నాను కాబట్టి ఇంకా ఉన్నంత వరకు కోసేసాను. కదిలిస్తే ఎలాగో పోతంతా రాలిపోతుందండి, అది కొంచెం తిప్పుకోవడానికి మొక్కకి టైం కూడా పడుతుంది కాబట్టి. సో ఈ ఇయర్ అయితే ఈ ఉసిరికాయలు అలాగే డ్రాగన్ ఫ్రూట్స్ కూడా రావండి. అవి కూడా మొక్కలన్నీ కూడా బాగా కట్ చేసేసి కిందకి తీసుకొచ్చారనమాట. అవి వాటికి ముళ్ళు అవి ఉంటాయి కదా, సో వాళ్ళు తేలేరు అని మొత్తం అంతా కూడా కట్ చేసి కిందకి తీసుకొచ్చేసారు. ఇదిగో ఇక్కడ ఈ ఫస్ట్ ఫ్లోర్లో పెట్టించానండి వీటిని, మొత్తం కట్ చేసేసారు. ఎంత బాధ అనిపించిందో అండి. లాస్ట్ ఇయర్ కనుక మీరు వీడియోస్ చూసిన వాళ్ళైతే ఎంత హార్వెస్ట్ వచ్చిందండి. దగ్గర దగ్గర 150 నుంచి 200 పళ్ళు వచ్చాయండి లాస్ట్ ఇయర్. చాలా హ్యాపీ అనిపించింది. కానీ టేస్ట్ మటుకు అదిరిపోయిందండి. బయట మనం మార్కెట్లో కొనుక్కున్న దానికన్నా ఇవి చాలా బాగున్నాయి టేస్ట్. ఇదిగో ఇలా కట్ చేసి అన్నీ ముక్కలు చేసి పడేశారు. ఎంత బాధేసిందోనండి. కష్టం, ఇన్ని రోజులు పడ్డ కష్టం అంతా వేస్ట్ అయిందనిపించింది. బట్ ఇంకా తప్పదు కదా. సో ఇలా అన్నీ తీసుకొస్తున్నారండి. ఇంకా క్లియర్ చేయాల్సింది చాలా ఉంది. అదిగోండి డ్రాగన్ ఫ్రూట్, అది కూడా కట్ చేసేసారు. సో చాలా ఉందన్నమాట క్లియర్ చేయాల్సింది. మొత్తం కూడా తీసేసి అప్పుడు వీళ్ళు ఫ్లోరింగ్ అంతా పగలగొట్టి మళ్ళీ ఫ్లోరింగ్ వేశారండి. కెమికల్ వేసేసి ఫస్ట్ లేయరు, ఆ తర్వాత మళ్ళీ స్లాబ్ లాగా వేస్తారనమాట. ఇసుక, కంకర, అలాగే సిమెంట్ కలిపి, అంటే స్లాబ్ మీద మధ్యలో కెమికల్ వేసి మళ్ళీ స్లాబ్ వేస్తారనమాట. సో అంత ప్రాసెస్ ఉంది. మొత్తం నాకు 1 lakh వరకు అయిందండి ఇది చేయించుకోవడానికి. అండ్ ఈ బ్లూ టబ్స్ అన్నీ కూడా తీసేయాలని ఉద్దేశం. అలాగే రాళ్ళు, ఆ రాళ్ళు, పైవి ఇటుక రాళ్ళు, నాపరాళ్ళు మొత్తం అంతా తీసేసి లైట్ వెయిట్గా పెట్టాలని మొత్తం ప్లాన్ మొత్తం చేంజ్ చేస్తున్నాను అనమాట. గార్డెన్ షేప్ మొత్తం మీరు నెక్స్ట్ వీడియోస్లో చేంజ్ అయిపోయి చూస్తారు. సో ఇదంతా కూడా మొత్తం ముందు వైపున్న జాలి ఎంట్రన్స్ అదంతా కూడా కట్ చేసి వీళ్ళు దాన్ని పైకి వేస్తున్నారండి. మొత్తం నా సెట్టింగ్ అయిపోయాక మళ్ళీ దీన్ని వెల్డింగ్ కూడా చేయించుకోవాలి నేను. సో ప్రస్తుతానికైతే ఇలా ఉంది.
సగం సగం పని అయ్యి ఉందన్నమాట. అండ్ అలాగే నేను అది క్యాప్చర్ చేయలేకపోయానండి వాళ్ళు కెమికల్ అది రాసేటప్పుడు. సో బట్ ఆ స్లాబ్ వేసేటప్పుడు కూడా నేను అసలు పైకి రాలేకపోయాను అనమాట. వాళ్ళే దగ్గర దగ్గర ఒక 7-8 మంది వచ్చారు పని వాళ్ళు. సో ఇంకా వాళ్ళే పైకి కిందకి తిరుగుతూ పని చేశారనమాట. ఇంకా దాంతో నేను అంతా క్యాప్చర్ చేయలేకపోయాను. ఇదిగోండి ఇట్లా మొత్తం అంతా క్లియర్ అయిపోయాక మొత్తం నీట్గా అంతా చిమ్మి తీసేశారు. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఇదంతా కూడా పగలగొడతారండి. ఒక 3 to 4 inches వరకు పగలగొట్టేసి పైకి లేపుతారు. అంత పగలగొట్టేసి ఆ మట్టి అంతా కూడా తీసుకెళ్ళి బయటపడేస్తారండి. అదే ఆ సిమెంట్ ఇసుక అదంతా అనమాట. సో అది మటుకు క్యాప్చర్ చేశాను. నెక్స్ట్ క్లిప్పింగ్లో అది చూడొచ్చు. ఇదిగోండి ఇలా అనమాట. మొత్తం అంతా పగలగొట్టారు. ఇదంతా కూడా ఆల్మోస్ట్ 1.5 డే పట్టిందండి. ఇలా అంతా పగలగొట్టి మొత్తం అంతా ఒక దగ్గర పోసుకున్నారు. తర్వాత తీసుకెళ్ళి కిందకి పడేశారనమాట. మొత్తం అది పౌడర్ పౌడర్లా వచ్చేసిందండి. అంటే పాడైపోయింది చాలా వరకు అన్నట్టు చెప్పారనమాట అతను పనిచేసే అతను. ఇదిగోండి ఇట్లా ఒక 3 ఇంచెస్ వరకు లోతుకి తీశారు. తీసి ఇట్లా అంతా గుట్టలు గుట్టలుగా పోసుకున్నారు. ఇంకా పని నడుస్తూనే ఉందండి. ఇది ఈవినింగ్ అలా అనమాట. ఈవినింగ్కి కూడా ఇంకా చేస్తూనే ఉన్నారు. ఆల్మోస్ట్ వాళ్ళు ఇవాళ కంప్లీట్ చేయాలి అని అతను చెప్పాడు. ఇది కంప్లీట్ చేసుకున్నాక ఇంకొక రోజు పని ఉంటుందన్నమాట. మీకు ఇంకా దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇదిగో అట్లా 3 to 4 inches వరకు మొత్తం అంతా కూడా ఒక లేయర్ లాగా తీసుకుంటూ వచ్చారు. చాలా టైం పట్టిందండి, ఒకటే మోత అనమాట ఆ 2-3 రోజులు కూడా. సో పెయింట్ చేసి కూడా చాలా కాలం అయిపోయింది, అందుకని అది కూడా ఆ వర్క్ కూడా చేయించాను అనమాట. మొత్తం నీట్గా ఉంటుంది కదా, మళ్ళీ మళ్ళీ కదల్చడానికి అవ్వదు కదా, అందుకని. ఇదిగోండి అట్లా అదొక దీనిలాగా తీశారనమాట. చెక్కినట్టు మొత్తం అంతా ఇట్లా పైకి లేపుకుంటూ వచ్చారు ఆ ఫ్లోరింగ్ అంతా కూడా. సో ఇదంతా ఇట్లా మొత్తం ఇంకా తీసుకెళ్ళి కింద వేస్తున్నారు. ఇది అయిపోయాక నెక్స్ట్ పోర్షన్ ఏంటంటే నెక్స్ట్ పార్ట్ మొత్తం ఒక కెమికల్ రాసి ఆ తర్వాత దీనిపైన మళ్ళీ స్లాబ్ లాగా ఈ 3 to 4 inches వరకు సిమెంటు, ఇసుక, కంకర కలిపి మళ్ళీ వేసి ఫ్లోరింగ్ చేస్తారు పైన. సో ఇదిగోండి ఇదంతా ఆ రోజు ఈవినింగ్ అనమాట. ఫ్లోరింగ్ చేసిన రోజున ఈవినింగ్.
ఇది ఇలా ఫ్లోరింగ్ చేయడం అయిపోయాకండి ఒక 15 డేస్ మొత్తం కూడా వాటర్ పెట్టి మొత్తం కూడా క్యూర్ చేయాలన్నమాట. మొత్తం ఆ వాటర్ అంతా తీసుకుని స్లాబ్ అంతా కూడా చక్కగా మనకి రెడీ అవుతుంది. ఒక 15 డేస్ కంప్లీట్గా వాటర్ పెట్టి వదిలేసాం. సో అది ఆ 15 డేస్ అయిపోయాక ఇదిగోండి వాటర్ అంతా కూడా ఎండిపోయింది. ఇంకా ఇప్పుడు ఇదంతా ఫ్లోర్ అంతా కూడా క్లియర్ చేసుకోవాలి. అట్లాగే పైన ఇంతకుముందు మనం పెంచిన తీగలవి అన్నీ కూడా ఎండిపోయిన కొమ్మలు అవి ఇవి ఉంటే అవన్నీ కూడా మొత్తం కూడా లాగేసాము కిందకి. మొత్తం నీట్గా ఉంది ఇప్పుడు. సో ఇలా మొత్తం అయితే వర్క్ జరుగుతుందండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ అప్డేట్ ఇస్తాను.